శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ముప్పదిఐదవ సర్గము. సుమంత్రుడు కైకేయిని హెచ్చరించుచు ఆమెకు హితబోధ చేయుట. తతో నిర్దూయ సహసా శిరో నిశ్వస్య చాపకృత్ పాణౌ పాణిం వినిష్పిష్ వినిష్పిష్య దంతాన్ కటకటాప్య చ. లోచనే కోప సంరక్తే వర్ణం పూర్వోచితం జహత్ కోపాభిభూతః సహసా సంతాపమశుభం గతః. మనః సమీక్షమాణశ్చ సూతో దశరథస్య చ సః.
కంపయన్నివ కైకేయ్యా హృదయం వాక్చ వాక్చరైః సితైః వాక్యవజ్రైరనుపమైః నిర్భిందన్నివ చాశుభైః కైకేయ్యాః సర్వమర్మాణి సుమంత్రః ప్రత్యభాషత. దశరథుని రథసారథియైన సుమంత్రుడు మూర్ఛ నుండి తేరుకొనిన పిదప పట్టరాని కోపముతో ఊగిపోయెను. శిరస్సును అటునిటు కదల్చెను. పదే పదే నిట్టూర్చెను. ఆవేశమును ఆపుకొనలేక ఒక చేతిలో మరి ఒక చేతిని ఉంచి వాటిని పిండినట్లు చేసెను. పండ్లు పటపటా కొరికెను. కన్నులెర్రజేసెను. మనస్సు ఉడికిపోవుచుండు పోవుచుండుటచే అతని దేహకాంతి మారెను. పొంగి పొరలుచున్న పరితాపమును ఆపుకొనలేక అతడు కోపోద్రిక్తుడాయెను. కైకేయి నిర్దాక్షిణ్య ధోరణికి లోలోన అతడు మండిపడుచుండెను. అతడు తన వాడియైన మాటల బాణములతో ఆ కైకేయి హృదయమును ముక్కలు ముక్కలుగా చేయసాగెను. ఆమె గుండెకు గుండెకు తూట్లు పడునట్లుగా అతడు పలుకుచున్న తీవ్ర వచనములు వజ్రముల వలె కఠినముల కఠినములై ఆమె నసాలమునకు అంటుచుండెను. యస్యాస్త్వవ పతిస్త్యక్తో రాజా దశరథ స్వయం భర్తా సర్వస్య జగతః స్థావరస్య చరస్య చ నహ్యకార్యతమం కించిత్ తవ దేవీహ విద్యతే పతిఘ్నం త్వామహం మన్యే కులఘ్నీమపి చాంతతః యన్మహేంద్రమివాజయ్యం దుష్ప్రకంప్యమివాచలం మహోదధిమివాక్షోభ్యం సంతాపయసి కర్మభిః. ఓ కైకేయి, దశరథ మహారాజు నీకు మాత్రమే కాదు, సహజముగా ఈ జగత్తునందలి సకల చరాచర ప్రాణులకును నాథుడు. అట్టి మహాప్రభువును తృణీకరించి ఇట్టి ఘోరకృత్యమునకు పాల్పడితివి. నీవు ఇంతకంటెనూ చేయగలిగిన దుష్కార్యము ఏమియుండును? దీనిని బట్టి చూడగా నీవు నీ పతినే కాదు, ఈ ఇక్ష్వాకు వంశమునే పూర్తిగా రూపుమాపెదవని నేను తలంతును. దేవేంద్రుని వలె అజేయుడును, మేరు నగధీరుడును, మేరు పర్వతం వలె చలింపనివాడును, మహాసముద్రము వలె గంభీరుడు, మహాసముద్రం వలె క్షోభకు గురి కానివాడును అయిన దశరథ మహారాజును నీ కుటిల చేష్టలతో పరితపింపజేసితివి. మామవ మావమంస్థా దశరథం భర్తారం వరదం పతిం భర్తురిచ్ఛా హి నారీణాం పుత్రకోట్యా విశిష్యతే యథా వయో హి రాజ్యాని ప్రాప్నువంతి నృపక్షయే ఇక్ష్వాకు కులనాథేస్మిన్ తల్లోపయితుమిచ్చసి. ఓ దేవి, దశరథ మహారాజు నీకు పతి. అతడు నిన్ను అన్ని విధములుగా పోషించువాడు, కోరిన వరములను ఇచ్చెడివాడు. అట్టి ప్రభువును నీవు అవమానింపదగదు. స్త్రీలకు కోటి మంది పుత్రుల కంటెను భర్తను అనుసరించుటయే శ్రేయస్కరము. రాజు పరలోకగతుడైనచో అతని కుమారులలో జ్యేష్ఠుడు రాజగుట ఈ ఇక్ష్వాకు వంశ సంప్రదాయము. పరంపరగా వచ్చుచున్న ఈ ఆచారమును దశరథ మహారాజు జీవించి ఇండుటగనే ఇండుగనే మంటగలపబూనుకొంటివి. రాజా భవతు తే పుత్రో భరతస్యాస్తు మేదినీం వయం తత్ర గమిష్యామో యత్ర రామో గమిష్యతి. నీ కుమారుడైన భరతుడు రాజై ఈ నేలను ఏలుకొనుగాక. శ్రీరాముడు వెళ్ళెడి వనములకే ఆయనను అనుసరించి మేమును వెళ్ళెదము. నహితే విషయే కశ్చిత్ బ్రాహ్మణో వక్తుమర్హతి తాదృశం త్వమమర్యాదం అద్య కర్మ చికీర్షసి.
ఇట్టి పరిస్థితిలో నీ రాజ్యమున ఏ బ్రాహ్మణుడును నివసింపజాలడు. అట్టి దుఃఖస్థి దుఃఖస్థితిని ఏర్పరచుకొనుటకై నీవు పూనుకొనుచుంటివి. అయోధ్యావాసినః పౌరా యే చ జానపదా జనాః. మానం నూనం సర్వే గమిష్యామో మార్గం రామ నివేశితం. త్యక్తా యా బాంధవైః సర్వైః బ్రాహ్మణైః సాధుభిః సహ. కా ప్రీతి రాజ్యలాభేన తవ దేవి భవిష్యతి. ఆశ్చర్యమివ పశ్యామి యస్యాస్తే వృత్తమీదృశం. ఆచరంత్యా న వివృత సద్యో భవతి మేదిని. మహాబ్రహ్మర్షిజుష్టా వా జ్వలంతో భీమదర్శనాః. ధిగ్వాగ్దండా న హింసంతి రామ ప్రవ్రాజనే స్థితాం. అయోధ్యలోని పౌరులు, రాజ్యములోని ఇతర జానపదులు మొదలగు వారితో కూడి మేమందరమును శ్రీరాముని మార్గమున నడిచెదము. ఓ దేవి, బంధుమిత్రులు, బ్రాహ్మణులు, సాధువులు మున్నగువారు నీ రాజ్యమును వదిలి వెళ్ళెదరు. అట్టి రాజ్యం వలన నీకేమి లాభము? నీవు ఇట్లు అధర్మమునకు ఒడిగట్టుచున్నను నీ ఈ నేల ఏల బ్రద్దలగుటలేదు అని నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. శ్రీరాముని నిర్దాక్షిణ్యముగా వనముల పాలు చేయుచున్న నిన్ను వశిష్ఠాది మహర్షులు తమ చీత్కారములచే భయంకరమైన శాపాయుధములచే ఏల దహించి వేయుటలేదు? ఇదిను నాకు ఆశ్చర్యమును గొలుపుచున్నది. ఆమ్రం చిత్వా కుఠారేణ నింబం పరిచరే పరిచరేత్తు యః యశ్చైనం పయసా సించేత్ నైవాస్య మధురో భవేత్. తియ్యని పండ్లను ఇచ్చునట్టి మామిడి చెట్టును ఏమాత్రము ఆలోచింపక గొడ్డలితో నరికివేసి వేప చెట్టు పాదునకు పాలు పోసి పెంచినను అది చేదు పండ్లనే ఇచ్చును గాని మధుర ఫలములను ఇయ్యదు గదా. అట్లే సుగుణములకు నిధి అయిన శ్రీరాముని యొక్క పట్టాభిషేకమును వరముల నెపముతో భంగపరిచి ఆయనను వనములకు పంపి దుష్టురాలైన కైకేయికి ప్రీతి గూర్చినచో ఈమె బుద్ధి మారునా? అభిజాతం హితే మన్యే యథా మాతుస్తథైవ చ నహి నింబాత్ స్రవేత్ క్షౌద్రం లోకే నిగదితం వచః. ఓ కైకేయి, వేప చెట్టు నుండి తేనెగారదు అనునది లోకోక్తి. అట్లే నీ తల్లి యొక్క దుష్టస్వభావమే, మూర్ఖపు పట్టుదలయే నీకును వచ్చినది. తవ మాతురసద్గ్రాహం విద్మః పూర్వం యథాశ్రుతం. పితుస్తే వరదః కశ్చిత్ దదౌ వరమనుత్తమం. సర్వభూత భూతరుతం తస్మాత్ సంజజ్ఞే వసుధాధిపః. తేన తిర్యగ్గతానాం చ భూతానాం విదితం వచః. తతో జృంభస్య శయనే విరుతాద్భూరివర్చసః. పితుస్తే విదితో భావః స తత్ర బహుధా హసత్. తత్ర తే జననీ క్రుద్ధా మృత్యుపాశమభీప్సతి. హాసం తే నృపతే సౌమ్య జిజ్ఞాసామీతి చాబ్రవీత్. నీ తల్లి మీ తల్లి మూర్ఖపు పట్టుదలను గూర్చి ఇదివరకే మేము ఎరుగుదుము. ఒకానొక గంధర్వయోగి మీ తండ్రికి శ్రేష్టమైన ఒక వరమును ప్రసాదించి ఉండెను. దాని ప్రభావమున ఆ మహారాజు సమస్త ప్రాణుల అరుపులను వాటి భావములను గ్రహింపగలడు. అతడు పశుపక్ష్యాదుల భాషలను కూడా అవగాహన చేసుకొనగలడు. ఒకనాడు చక్కని వర్చస్సు గల మీ తండ్రి యొక్క పాన్పు దగ్గర ఒక పక్షుల జంట మాట్లాడుకొనుచుండగా దాని భావమును ఎరింగి అతడు రెండు మూడు పర్యాయములు నవ్వెను. చావు దగ్గర పడిన మీ తల్లి అతనిని అతడు తనను చూచి గేలి చేయుచున్న గేలి చేయుచు నవ్వుచున్నాడని భావించి మిక్కిలి కుపితయ్యెను. వెంటనే ఆమె రాజుతో, ఓ సౌమ్య, మీరెందు మీరు ఎందులకు నవ్వుచున్నారు? కారణము తెలుపుడు అని పలికెను. నృపశ్చోవాచ తాం దేవీం దేవీ శంసామి తే యది తతో మే మరణం సద్యో భవిష్యతి న సంశయః. అప్పుడు ఆ మహారాజు తన భార్యతో, ఓ దేవి, దానిని గూర్చి నేను నీకు వివరించినచో మరుక్షణమే నాకు మరణం సంభవించుట తథ్యము, ఇందు సందేహము లేదు అని నుడివెను. మాతా తే పితరం దేవి తతః కేకయమబ్రవీత్ సంసమే జీవవా మావా న మామహ మామపహసిష్యసి. ఓ కైకేయి, అప్పుడు మీ తల్లి మీ తండ్రి అయిన కేకయ రాజుతో, నీవు జీవించియుందువో లేదో అది నాకు తెలియదు, నన్ను మాత్రము గేలి చేయబోకుము, నీవు నవ్విన కారణమును తెలుపుము అని వచించెను. ప్రియయా చ తథోక్తస్సన్ కేకయః పృథివీపతిః తస్మ్యైతం వరదాయార్థం కథయామాస తత్వతః. తన భార్య ఇట్లు పలికిన పిమ్మట కేకయ మహారాజు తనకు వరమును ప్రసాదించిన ఆ గంధర్వయోగికి జరిగిన విషయమునంతైనూ వివరించెను. తతస్స వరదస్సాధు రాజానం ప్రత్యభాషత యది త్వం శంససే రాజన్ మరణం తే ధ్రువం భవేత్ మ్రియతాం ధ్వంసతాం వేయం మా కృథాస్త్వం మహీపతే. అంతట వరమునిచ్చిన ఆ సాధువు రాజుతో ఇట్లు నుడివెను, ఓ రాజా, నీవీ నీవీ విషయమును ఆమెకు తెలిపినచో నీకు చావు తప్పదు. ఆమె మరణించినను లేక ఏమైనను ఈ రహస్యమును తెలుపవలదు. స తచ్చ్రుత్వా వచస్తస్య ప్రసన్నమనసో నృపః మాతరం తే నిరస్యాసు విజహార కుబేరవత్. అంతట మీ తండ్రి ప్రసన్నచిత్తుడైన ఆ సాధువు యొక్క మాటలను పాటించి మీ తల్లి కోరికను త్రోసిపుచ్చి కుబేరుని వలె హాయిగా నుండెను. తథా త్వమపి రాజానం దుర్జనాచరితే పథి అసద్గ్రాహమిమం మోహాత్ కురుషే పాపదర్శిని సత్యశ్చాద్య ప్రవాదోయం లౌకికః ప్రతిభాతిమ పితౄన్ సమనుజాయంతే నరా మాతరమంగనాః. ఓ దుర్మార్గురాలా, నీవు నీ తల్లి వలనే పెడదారి పట్టుచు ఆజ్ఞ అజ్ఞానవశముచే ఈ దశరథ మహారాజు విషయమున మొండి పట్టుదలను ప్రదర్శించుచున్నావు. తండ్రుల లక్షణములను కొడుకులు, తల్లుల లక్షణములు లక్షణములను కుమార్తెలు కలిగియుందురు అను లోకోక్తి నిజమేయని నాకనిపించుచున్నది. నైవం భవ గృహాణేదం యదాహ వసుధాధిపః భర్తురిచ్ఛాముపాస్వేహ జనస్యాస్య గతిర్భవ. నీ తల్లి వలె నీవును మూర్ఖురాలవు కావలదు. ఇది వరలో మహారాజు చెప్పిన మాటను పాటింపుము. శ్రీరాముని యువరాజుగా పట్టాభిషిక్తుని చేయుము. నీ పతి కోరికను గౌరవింపుము. ఈ ప్రజలకు ఏడుగడగా నిలువుము. మా త్వం ప్రోత్సాహితా పాపైః దేవరాజ సమప్రభం భర్తారం లోకభర్తారం అసద్ధర్మముపాదదాః. దశరథ మహారాజు సమస్త ప్రజలకును రక్షకుడు. అంతేకాదు, అతడు వైభవమున దేవేంద్రునితో సమానుడు. నీవు పాపబుద్ధి గలదానవై అట్టి మహారాజుచే అధర్మ కార్యములను, జ్యేష్ఠుని అరణ్యములకు పంపుట, చిన్నవానిని యువరాజుగా చేయుట చేయింపవలదు. నహి మిథ్యా ప్రతిజ్ఞాతం కరిష్యతి తవానఘః. శ్రీమాన్ దశరథో రాజా దేవీ రాజీవలోచనః. ఓ కైకేయి, దశరథ మహారాజు పుణ్యపురుషుడు, ఆడిన మాట తప్పనివాడు, కొల్లలుగా సంపదలు గలవాడు, రాజీవలోచనుడు. అతడు తన ప్రతిజ్ఞను, నీకిచ్చిన మాటను వమ్ము కానీయడు. జ్యేష్ఠో వదాన్యః కర్మణ్యః స్వధర్మ పరిరక్షిత రక్షితా జీవలోకస్య బలి రామో అభిషిచ్యతాం. జ్యేష్ఠుడైన శ్రీరాముడు మిక్కిలి ఔదార్యము గలవాడు, సదాచార నిరతుడు, క్షత్రియ ధర్మమును కాపాడువాడు, అంతేకాదు సమస్త ప్రాణులను కన్నబిడ్డలను వలె రక్షించువాడు, మిక్కిలి బలశాలి. అట్టి శ్రీరామచంద్రుని పట్టాభిషిక్తుని గావింపుము. పరివాదో హి తే దేవి మహాన్ లోకే చరిష్యతి యది రామో వనం యాతి విహాయ పితరం నృపం. ఓ దేవి, శ్రీరాముడు తన తండ్రియగు దశరథ మహారాజు మొదలగు ఆత్మీయులందరినీ వీడి వనవాసమునకు వెళ్ళ వెళ్ళినచో నీవు ఈ లోకమున తీవ్రమైన అపవాదమునకు గురియగుదువు. స రాజ్యం రాఘవః పాతు భవత్వం విగతజ్వర నహితే రాఘవదా రాఘవ రాఘవాదన్యః క్షమం పురవరే వసేత్. రామే హి యవరాజ్యస్తే రాజా దశరథో వనం ప్రవేక్ష్యతి మహేశ్వాసః పూర్వవృత్తం అనుస్మరన్. ఆ శ్రీరాముడే ఈ రాజ్యమును పాలించును. నీవు మనస్తాపమును వీడుము. రాముడు తప్ప మరి ఒకడు ఈ కోసలను పరి పాలించుటకు సమర్థుడు కాడు. శ్రీరాముడు యువరాజ పట్టాభిషిక్తుడైన పిదప దశరథ మహారాజు ధనుర్ధారి అయి ఇక్ష్వాకు వంశమర్యాదను అనుసరించుచు వనములకు వెళ్ళును, వానప్రస్థాశ్రమమును స్వీకరించును. ఇతి సాంత్వైశ్చ తీక్ష్ణైశ్చ కైకేయీం రాజసంసది సుమంత్రః క్షోభయామాస భూయ ఏవ కృతాంజలిః. ఇట్లు సుమంత్రుడు రాజు సమక్షమున పదే పదే సాంత్వన వచనములతోనను తీవ్రమైన హెచ్చరికలతోనను కైకేయిని కలత చెందునట్లు చేసి కృతాంజలి అయి నిలబడెను. నైవ సా క్షుభ్యతే దేవి నచస్మ పరిదూయతే నచాస్య ముఖవర్ణస్య విక్రియా లక్ష్యతే తదా. ఆ కైకేయి అతని మాటలను ఏమాత్రమూ చెవి సోకనీయలేదు, మనసున పరి పరితపింపనూ లేదు. ఆమె ముఖమున కించిత్తుగా కించిత్తుగానైనను మార్పు కనబడలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ముప్పది ఐదవ సర్గము సమాప్తము.